అందరికీ నమస్కారం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ప్రిన్స్ కృష్ణరాజు నటించిన గొప్ప హిస్టారికల్ మూవీ బొబ్బిలి యుద్ధం. బొబ్బిలి యుద్ధం అందులోని మధురమైనటువంటి పాట ఒకటి ఉంది. అది మ్రోగింది కళ్యాణవీణ. మ్రోగింది కళ్యాణవీణ అనే పాట గురించి సంగీత సాహిత్య విషయాలు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి, మధ్యలోనే స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. దయచేసి అలా చేయకండి. ఎందుకంటే మీ ప్రోత్సాహమే మాకు ఎన్నో వీడియోలు చేయడానికి అవకాశం వస్తుంది. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక పాట విషయానికి వస్తే ఈ పాటను ప్రిన్స్ కృష్ణరాజు, అలనాటి అందాల తార జయప్రద స్క్రీన్ మీద అభినయించారు. కృష్ణరాజు ఆయన నటన ఒక స్టైల్ అనమాట. అద్భుతమైన నటుడు ఆయన. అందుకే చాలా బిరుదులు ఉన్నాయి ఆయనకి. రాజారా రారాజు అని, ప్రిన్స్ అని రకరకాల బిరుదులు ఉన్నాయి. అంత గొప్ప నటుడు ఆయన. ఎంతో హుందాగా నటించారు ఈ సినిమాలో. హుందాగా నటించి అభినయాన్ని పండిస్తే ఆయన సరసన జయప్రద పసిడి పంటలు పండించిందనమాట. ఆయన అభినయాన్ని పండిస్తే జయప్రద పసిడి పంటలు పండించింది. అంత అద్భుతంగా ఈ ఇద్దరు ఈ పాటకి అభినయాన్ని చూపించారు. ఇక పాట రాసిన వారి గురించి చూస్తే విశ్వంభర కావ్య సృష్టికర్త డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఈ పాటను రాశారు. ఆయన అంటే అందరికీ తెలుసు సి నారాయణ రెడ్డి గారు అంటే సినారే అంటారు ఆయన్ని, అంటే మూడు అక్షరాల్లో. ఆయన తేలిక మాటల్లో లోతైన భావాన్ని పైకి తీస్తూ ఉంటారు. ప్రేక్షకుల మనసులపై తేనె జల్లులు కురిపిస్తారనమాట. ఆయన అంత గొప్ప రచయిత. అలాంటి రచయితలు చాలా తక్కువ ఉండేవారు మనకి ఆ రోజుల్లో. అది విషయం అది. ఇకపోతే సంగీతానికి వస్తే ఇళయరాజా గారి పాటకి సంగీతాన్ని సమకూర్చారు. ఆయన సంగీతం అంటే ఇళయరాజా గారి సంగీతం గురించి చెప్పక్కర్లేదు, ఎన్నో వేల పాటలు ఉన్నాయన్నమాట. అంటే అన్ని రకాల పాటలు కూడా, అంటే రొమాంటిక్ పాటలు ఉన్నాయి, విషాద గీతాలు ఉన్నాయి, రకరకాల పాటలన్నీ ఆయన దగ్గర పురుడు పోసుకున్నాయి. ఆయన వచ్చినాయి, బయటకు వచ్చినాయి అనమాట.
ఇళయరాజా ముఖ్యంగా తాను చేసే సంగీత ట్యూన్ను ఆడియన్స్ ట్యూను అయ్యేలా చేస్తారు. ఆయన చేసే ట్యూను ఆడియన్స్కి ట్యూన్ అవుతుందన్నమాట. అంత అద్భుతమైన పాట రాశారు. ఈ పాటకు ఆయన ఎన్నుకున్న రాగం శుద్ధ ధన్యాసి, శుద్ధ ధన్యాసి. అలాగే హిందోళ రాగం కూడా ఈ పాటలో కలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే సంగీత సాహిత్య విషయాల గురించి మీరు మాకు ప్రోత్సాహాన్ని ఇస్తే అందులో కొన్ని విషయాలు నేను తెలుసుకుని చెప్తాను. సెలవు, అందరికీ నమస్తే.